హాయ్ అండి, నమస్తే. నేను మీ కమల్ని. ముందుగా మా యూట్యూబ్ ఛానల్ చూసిన ప్రతి రైతు మిత్రుడికి పేరు పేరున ధన్యవాదాలు. సో ఇలానే ఆదరించండి, మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు, అన్న ఇప్పుడు నాటుకుంటే మనం సక్సెస్ పండించగలమా, సక్సెస్ అవుతామా లేదా అని చెప్పేసి అడగడం అయితే జరుగుతుంది. సో దాని గురించి నేనైతే గనక మీకైతే ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఎవరైతే మిరప నారు వేద్దాము, ఆల్రెడీ 2 మంత్స్ లేట్ అయిపోయిందనమాట. ఎందుకంటే అక్టోబర్ 31 వచ్చింది ఈరోజు డేట్ వచ్చేసరికి. 2 మంత్స్ లేట్ అయింది, దాదాపు 40 డేస్ అన్న మినిమం అనేది లేట్ అవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఖచ్చితంగా మీరు వేయాలా వేయకూడదా అని చెప్పేసి కొంచెం మంది అయితే డౌట్ వస్తుంది. కొంచెం ఎవరైతే గరప నేలలో వేద్దాం అనుకుంటున్నారో వాళ్ళైతే కనుక డ్రాప్ అవ్వండి. ఎందుకంటే గరప నేలలో వచ్చేసరికి మనకి అంత గ్రోత్ అనేది ఎండ స్టార్ట్ అయితే మీకు అంత గ్రోత్ అనేది ఆగిపోద్ది. ఎర్ర నేలలు కూడా సూటబుల్ కాదండి ఈ టైంలో. సో ఎవరైతే బలమైన నేలలు అండ్ నల్ల నేలలు ఉంటే కనుక ఖచ్చితంగా మీరైతే వేసుకోవచ్చు. అండ్ ఆల్రెడీ మీకు డిసెంబర్ ఎండింగ్ వరకు మనకి చైన్ అయితే గ్రోత్ తీసుకురావడం అయితే జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఒక 60 డేస్ వరకు మీరు బాగా మంచి మంచి టెక్నికల్స్ కొట్టడం వల్ల త్వరగా గ్రోత్ అయితే తీసుకురావడం జరిగింది. అండ్ మీకు వాతావరణం కూడా అనుకూలించింది అనమాట. అంటే ఇప్పుడున్న వింటర్ సీజన్లో మంచి టైం అనమాట. మిరప మొక్క పెరగడానికి రోజు రోజుకి గ్రోత్ అనేది చాలా డిఫరెన్స్ ఉంటుంది అనమాట. సో మీకు మా 60 డేస్ పట్టేది 50 డేస్కి మీకైతే మంచిగా తోట అయితే కమ్మడం జరుగుతుంది. మీరు డిసెంబర్ ఎండింగ్ కల్లా తోటనైతే మీకు కమ్మే విధంగా మీరైతే మంచి స్ప్రేయింగ్లు ఇచ్చి మంచి ఈ బ్లాక్ త్రిప్స్ నుంచి కూడా ఎస్కేప్ అయ్యి చేయగలిగితే కనుక మీరైతే కనుక ఖచ్చితంగా సక్సెస్ సాధిస్తారండి. సో ముందు వేసిన వాళ్ళకంటే కూడా మీకైతే తెల్లగా అయ్యే సూచనలు అయితే మీకైతే ఉండవు అనమాట. సో మీరైతే ఇది గుర్తుపెట్టుకోండి ఖచ్చితంగా. సో కరెక్ట్గా 50 డేస్లో మీకైతే కనుక తోట అనేది బాగా కమ్మే విధంగా రావాలన్నమాట. సో ఆ రేంజ్లో మీరు తీసుకొస్తే ఖచ్చితంగా మీరైతే సక్సెస్ అవుతారు. అండ్ మీరు గరప నేలలు వేసేటప్పుడు అయితే మీరైతే ఖచ్చితంగా వేయద్దు. అండ్ ఈ బ్లాక్ త్రిప్స్ గురించి కూడా మనం ఇప్పుడే అనేది ఎక్కడ అంచనా వేయలేకపోతున్నాం. బ్లాక్ త్రిప్స్ అనేది కొన్ని ఏరియాల్లో నంద్యాల ఒకటి, కర్నూలు ఒకటి, ఇటు కర్ణాటక సైడు ఎండింగ్ బోర్డర్లో అయితే టచ్ అవ్వడం అయితే జరిగింది ఇప్పటి వరకు. సో బ్లాక్ ఈ ఎక్స్పోనస్ అనేది స్ప్రే చేయడం వల్ల ఎంతో కొంత కంట్రోలింగ్లోనే ఉందంటున్నారు. సో అది కూడా మీరైతే మైండ్లో పెట్టుకోవాలి. ఎందుకంటే మనం తోట పెరగకముందే మనకి బ్లాక్ త్రిప్స్ అనేది అటాక్ అయితే వాటిని చూసుకోవడం మనకైతే సరిపోద్ది. కాబట్టి మనం ఎంతవరకు దిగుబడి తీయగలము, మినిమం ఒక 10 క్వింటాలన్నా మనం తీస్తే ఖచ్చితంగా మనం పెట్టిన పెట్టుబడి కూడా మనకైతే రావడానికైతే ఛాన్సెస్ ఉంటుంది. 10 నుంచి 13 క్వింటాలు తీస్తే ఖచ్చితంగా మన పెట్టుబడి అయితే మనకి రావడానికి అయితే ఖచ్చితంగా ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు మినిమం ఒక 10 క్వింటాలు దిగుబడి తీయాలంటే ఖచ్చితంగా మీరు డిసెంబర్ ఎండింగ్ కల్లా మీరైతే కనుక తోటని బాగా తీసుకురావడం అయితే జరిగితే ఖచ్చితంగా మీరైతే సక్సెస్ అయితే సాధిస్తారు. సో మీకు వాతావరణం కూడా మంచిగా అనుకూలించింది. రోజు రోజుకి గ్రోత్ అనేది మీరు ఇప్పుడు నాటితే కనుక ఖచ్చితంగా గ్రోత్ అనేది చాలా డిఫరెన్స్ ఉంటుంది ఫస్ట్లో నాటిన వాళ్ళకి వీళ్ళకి. అండ్ మీకు కూడా తెల్లకాయ అనేది చాలా తక్కువ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీరైతే ట్రై చేయొచ్చు. అండ్ బలమైన నేలలు అయితే ఖచ్చితంగా తీసుకోండి. ఒకవేళ గరప నేలలో బలం ఉంది అన్న అనుకుంటే కనుక మీరు కూడా కొంచెం తేమ అనేది ఎక్కువగా మెయింటైన్ చేయడం వల్ల మిరప చేలో ఖచ్చితంగా మీకైతే కనుక మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. కాకపోతే ఏంటంటే మీకు ఆల్రెడీ మిరప గురించి అయితే మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక ఇంకా చాలా బాగుంటుందని చెప్పేసి నేనైతే అనుకోవడం జరుగుతుంది. ఎందుకంటే కొన్ని టెక్నికల్స్ అనేది ఆల్రెడీ మందుల గురించి కొంచెం తెలిసి ఉంటుంది, దాని గురించి ఐడియా ఉంటుంది కాబట్టి మనం ఏది ఇబ్బందులు వచ్చినా కానీ త్వరగా త్వరగా తీసుకొని వచ్చి స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. కొత్త వాళ్ళకైతే కనుక కొంచెం ఇబ్బంది పడతారు. అది తెలుసుకునేసరికి 4-5 రోజులు అనేది మీకు టైం వేస్ట్ అనేది అవుతుంది కాబట్టి ఖచ్చితంగా. అండ్ అది అబ్జర్వ్ చేసేసరికి మీకు ఇంకా టైం అనేది ఇంకొక 4 రోజులు అయితే వేస్ట్ అవుతుంది. సో ఖచ్చితంగా మీకు మిరప తోట గురించి అయితే కనుక ఖచ్చితంగా అవగాహన ఉంటే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి. దానివల్ల అయితే మీకైతే ఎలాంటి లాస్ ఉండదు. కొత్త వాళ్ళు అయితే కనుక కొంచెం ఆగిపోవడం బెటర్ అని చెప్పేసి నా ఫీలింగు. సో మీరు ఖచ్చితంగా కొత్త వాళ్ళు అయితే కనుక దయచేసి మీకు ఆల్రెడీ ఎవరన్నా సలహాలు ఇస్తారనుకుంటే ఖచ్చితంగా మీరైతే నాటుకోవచ్చు. కొత్త వాళ్ళకైతే కొంచెం ఎవరో ఒకరు సపోర్టింగ్ ఉంటే కనుక బెటర్ అని చెప్పేసి నేనైతే అనుకుంటున్నా. అండ్ పాత వాళ్ళకి ఆల్రెడీ ఎంతో కొంత ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం వాళ్ళైతే వేసినా కానీ దండగ అనేది ఉండదన్నమాట. సో ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. Love you all.